Hi friends, welcome to Digital Badi YouTube channel. Friends, మనం ఈ వీడియోలో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి రంపచోడవరం, చింటూర్ అలాగే పాడేరు డివిజన్ల పరిధిలో ఉన్న ఆశా వర్కర్ల సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది వంటి కంప్లీట్ ప్రాసెస్ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఏరియాలో ఆశా వర్కర్కి సంబంధించి నోటిఫికేషన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి Digital Badi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి అన్ని జిల్లాల్లో మనకి ఆశా వర్కర్ పోస్టులకైతే నోటిఫికేషన్లు ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను త్వరలో అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి వచ్చిన రంపచోడవరం, చింటూర్, పాడేరు డివిజన్లో ఉన్న ఖాళీల వివరాలను అయితే తెలుసుకుందాం. సో మనకు వచ్చేసరికి ఇక్కడ D Polavaram, Chintala Cheruvu, Damsarai, Chittempadu, PM Saturu, P Agraharam, Saramanda, Vandanapalli, Odigumma, Kusumpet, Burugupalem, 6D camp, Olubedda, D Kotnur. So ఈ గ్రామాల్లో అయితే మనకి ఖాళీలు అయితే ఉన్నాయి. సో దీనికి ఎవరు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి వంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం ఇప్పుడు చూద్దాం. సో దీనికి సంబంధించి మీకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఉండదు, సో ఆఫ్లైన్ అప్లికేషన్ ఉంటుంది. సో మీరు ఈ ఆఫ్లైన్ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేయాలి. సో అప్లికేషన్కి సంబంధించిన PDF కింద నేను ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అయితే చేయొచ్చు. సో దానికన్నా ముందు అప్లికేషన్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ సబ్మిట్ చేయాలో చూద్దాం. సో ఇంక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విలేజ్ నేమ్ ఉంది, అలాగే నేమ్ ఆఫ్ the PHC అని ఉంది. సో మీరు ఏ విలేజ్కి చెందిన వాళ్ళైతే దానికి సంబంధించిన PHCలో మీరు ఈ ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని ఒకసారి మనం చూసినట్లయితే సో మనకి అప్లికేషన్ ఫామ్ అనేది నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన PDF కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. మీకు ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఫిల్ చేసి మీరు దాంతోపాటు మీ యొక్క 10th class mark list, మీ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే మీరు విడో కానీ డైవర్స్ కానీ అయినట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్, అలాగే మీకు హెల్త్ సెక్టార్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ దానికి సంబంధించిన సర్టిఫికేట్, అలాగే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది దీనికి జత చేయండి. తర్వాత వచ్చేసరికి దీని యొక్క ఎంపిక విధానం అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో దానికి వచ్చేసరికి మనకి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. దీనిలో వచ్చేసరికి మీకు 10th class విద్యార్హత కనుక ఉన్నట్లయితే దానికి 50 మార్క్స్ ఉంటుంది. డిజిటల్ లిటరసీకి 5 మార్కులు, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్కి 5 మార్కులు. మీరు కనుక విడో కానీ లీగల్లీ సపరేట్ క్యాండిడేట్ అయితే దానికి 5 మార్కులు. అలాగే మీరు విడో అయి ఉండి మీకు మైనర్ చిల్డ్రన్ ఉన్నట్లయితే దానికి సంబంధించి 5 మార్కులు. అలాగే మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే 5 మార్కులు. మీకు సిహెచ్డబ్ల్యూలో సంబంధించి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే దానికి 5 మార్కులు. అలాగే ఓరల్ ఇంటర్వ్యూకి వచ్చేసరికి 20 మార్క్స్, టోటల్గా 100 మార్క్స్కి అయితే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో దీనిలో ఎక్కువ మార్కులు ఎవరికైతే వచ్చినట్లు ఉంటాయో ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు వారికి మాత్రమే ఈ పోస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా మీరు దీన్ని అప్లై చేయాలనుకుంటే కింద కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. మీకు ఇక్కడ వచ్చేసరికి నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ PDF అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. సో దీన్ని కంప్లీట్గా ఒకసారి చదవండి. తర్వాత మీకు చివరికి వెళ్ళినట్లయితే మీకు నాలుగవ పేజీలో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ అయితే తీసుకోండి. సో దీనికి నేను ఇందాక చెప్పిన సర్టిఫికేట్స్ యాడ్ చేయాలి. ఇంకా దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది సో మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేద్దాం. ఇది రెండో పేజీలో ఉంది. Name of the village, name of the PHC. So మీరు ఏ విలేజ్కి చెందిన వాళ్ళైతే ఆ పిహెచ్సిలో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయాలి. దీనికి సంబంధించి మనకి డేట్స్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 20వ తారీఖు దీనికి లాస్ట్ డేట్ అనమాట. సో టైం అయితే చాలా తక్కువ ఉంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వెంటనే ఆయా ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చేసరికి అప్లై చేసుకోండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఆ ఏరియాస్లో ఉంటే ఈ వీడియో తప్పకుండా వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ ఆర్టికల్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి ఈ ఆర్టికల్ అనేది కంప్లీట్గా చదవండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ అవుతాయి. సో ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. అలాగే మరిన్ని జాబ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి Digital Badi యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.